ఇది మీకు తెలుసా? మీరు వాడే ప్రతి ఎలక్ట్రానిక్ డివైసెస్ అంటే phone, fridge, T V, laptop, washing machine, ఆఖరికి మనం రోజు ఎక్కువగా ఉపయోగించే బల్బ్ నుంచి కూడా రేడియేషన్ వస్తుంది. ఈ రేడియేషన్ వల్ల మనకి తెలియకుండానే మనం హృదయ సంబంధిత సమస్యలు, అధిక అలసట, అధిక మానసిక ఒత్తిడి,
సంతానలేమి, వీర్యకణాలు తగ్గటం,
రోగనిరోధక శక్తి తగ్గడం మరియు నిద్ర పట్టకపోవడం వంటి అనారోగ్య పరిస్థితులకు గురవుతున్నాం. ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎలక్ట్రానిక్ డివైసెస్కి దూరం ఉండడం చాలా కష్టం.
కానీ రేడియేషన్ని మ్యాక్సీ షీల్డ్ ప్రోడక్ట్స్తో దూరం చేయటం చాలా సులభం. అంతేకాకుండా ఈ maxi shield products pocket friendly మరియు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఈ మ్యాక్సీ షీల్డ్ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉంటే మన మీద ఎటువంటి రేడియేషన్ ప్రభావం పడకుండా కాపాడుతాయి. ఇప్పటి నుంచైనా ఈ మ్యాక్సీ షీల్డ్ ప్రోడక్ట్స్ను వాడండి. రేడియేషన్ వల్ల వచ్చే అనారోగ్యాలకు దూరం అవ్వండి.